ఫ్రెండ్స్ చూసారా, వేరే వాళ్ళు చేసే బిజినెస్ అది మీకు నేను చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది మినీ ట్రక్ ఆటో. కాస్త చూసారా, టాటా ఏస్. ఇది టాటా ఏస్కి బాడీ ఈ విధంగా కట్టారన్నమాట. చక్కగా 20 రకాల పచ్చళ్ళు, కారపొళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు ఉంటాయి కదా, సో అవి 20 రకాలు ఉన్నాయి. దాంతోపాటు కారపొడులు ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు మీకు కొబ్బరి కారం, కరివేపాకు కారం ఈ విధంగా అంటారు కదా, అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని అవి కలుపుకొని తింటారు కదా, సో అవి చూడండి. ఇది మీరు ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, ఈ టాటా ఏస్ పెట్టారు, ఇప్పుడు దానికి డీజిల్ ఖర్చు ఉంటుంది కదా, దానికి ఒక హార్న్ పెట్టేశారు పైన, అంతే అన్నమాట. అంటే ఇది నార్మల్గా సిటీలో అయితే ఎక్కువ సౌండ్ చేయకూడదు, సిటీ అవుట్స్కట్స్ ఊళ్ళలో కూడా వెళ్తారంట. అడిగాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరు వైపు వెళ్ళిపోతారంట. మరి డీజిల్ ఖర్చు ఇవన్నీ మంచి లాభాలు ఉంటాయంట. మంచి లాభాలు, నెలకి అన్ని పోను కూడా 50 నుంచి లక్ష వరకు కూడా మిగులుద్దంట. కొన్ని కొన్ని ఏరియాల్లో బాగా సంపాదించవచ్చు అని చెప్పారు. సో గోదావరి డిస్టిక్ నుంచి వీళ్ళు మొత్తం కూడా, మొత్తం వీళ్ళకి అంటే వేరే ఒక అతని దగ్గర అడిగినప్పుడు వాళ్ళకి సంబంధించి 6-7 బండ్లు ఒక్కొక్కటి ఒక్కొక్క రూట్ వెళ్ళిపోతాయంట. మంచి ప్రాఫిట్ అంట. ఒక సిటీ ఎంచుకొని అక్కడ ఇల్లు అద్దెకి తీసుకొని మొత్తం ఆ సిటీ మొత్తం రౌండ్ చేస్తారంట ఒక 2-3 మంత్స్. మంచి లాభాలు ఉంటాయి. సప్లై అయిపోతూ ఉంటే అక్కడే ఉంటుంది బండి. ఊరు నుంచి ఇప్పుడు బస్సులు వస్తాయి కదా, ఆర్టీసీ బస్సులు, దానికి తెప్పించుకుంటారంట. ఇవన్నీ సొంతంగా వీళ్ళే తయారు చేసేది. అంటే ఆ డీజిల్ ఖర్చు పోను 50,000 లక్ష రూపాయలు అంటే మంచి ఆదాయమే కదా. సో వీళ్ళదేదో విలేజ్ చెప్పారు కనుక ఇక్కడ ఒక్కటే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చెయ్యొచ్చు. అంటే మీరు మీ పట్టణ ప్రాంతంలో, ఇప్పుడు మీరు విలేజ్ అనుకోండి లేకపోతే సిటీ అనుకోండి, మీ ప్రాంతంలోనే ఇప్పుడు ప్రజెంట్ నాన్ వెజ్ పికిల్స్ చాలా ఫేమస్. ఇప్పుడు ప్రజెంట్ ఆ నాన్ వెజ్ పికిల్స్ కూడా మీరు తయారు చేయొచ్చు అన్నమాట. ఓకేనా? చూడండి, మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా నాన్ వెజ్ పికిల్స్కి ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది, అందరు కొంటున్నారు. అది మీరు ఇటువంటిది హైదరాబాద్లో ప్లాన్ చేశారే అనుకోండి, veg pickles, non veg pickles ఒక కిలో, కిలోన్నర కొన్న వాళ్ళకి డోర్ డెలివరీ సౌకర్యం ఉందంటే మంచి లాభాలు, సగానికి సగం ఆదాయమే అన్నమాట. ఇంకా నాన్ వెజ్ పికిల్స్ అయితే విపరీతమైన రేట్ పెడుతున్నారు. హైదరాబాద్ లాంటి ప్రాంతంలో రుచి బాగుంటే కళ్ళు మూసుకొని తీసుకుంటున్నారు హైదరాబాద్లో. కనుక మీరు మంచి రేట్ పెట్టి డోర్ డెలివరీ పెట్టేయచ్చు అనమాట. మినిమం 1 కిలో కొన్న వాళ్ళకి ఈ విధంగా డోర్ డెలివరీ ఇస్తాము. లేకపోతే నాన్ వెజ్ పికిల్ కొన్న వాళ్ళకి 250 గ్రామ్ మిగతాది ఆవకాయో లేకపోతే ఉసిరికాయో ఏదో ఒకటి 250 గ్రామ్ది ఉచితంగా ఇస్తాము, డోర్ డెలివరీ ఇస్తాము అని చెప్పి డైరెక్ట్గా మీ షాప్ నుంచి మీరు ఒక షాప్ ఎంచుకోవాలి, చిన్న షాప్, అక్కడ నుంచి డోర్ డెలివరీ. బిఫోర్ ఫోన్పే ఇచ్చిన వాళ్ళకి డోర్ డెలివరీ అంటే అయిపోయింది. ఇటువంటిది ఉన్నప్పుడు బిఫోర్ ఫోన్పే ఎవరు చేయరు, ఎందుకంటే వ్యాన్ తీసుకొని వెళ్ళిపోతే. అదే షాప్ అనుకోండి, ఒకవేళ మనం డోర్ డెలివరీ చేయకపోయినా వాళ్ళు వచ్చి అడగడానికి ఉంటుంది, ఫోన్పే చూపిస్తారు కదా, ఆ ట్రాన్సాక్షన్ హిస్టరీ చూపిస్తే దాంట్లో ఉంటుంది కదా మనకు పే చేసినట్టు. సో సామాన్యంగా ఎవరు అలా చేయరు, మనం కూడా అలా చేయం కదా, మోసం చేయం కదా. ఒక 500 1000 రూపాయలు దాంట్లో ఏమొస్తుంది మనకి అది తీసుకోవడం వల్ల?
కనుక డోర్ డెలివరీ పెట్టచ్చు. చిన్న షాప్ పెట్టుకొని మంచి బిజినెస్. నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు చాలామంది ఫ్రాంచైజీ, దీంట్లోనే ఫ్రాంచైజీ ఇస్తున్నారు పచ్చళ్ళలో, మీరు చూసే ఉంటారు. చాలా చోట్ల ఫ్రాంచైజీ తీసుకొని కూడా పెడుతున్నారన్నమాట. కనుక మీరు చక్కగా మీ ప్రాంతంలోనే తయారు చేయండి, విలేజ్లో తయారీ పెట్టుకోండి. సిటీ అవుట్స్కట్స్లో ఒక చిన్న పంచాయతీ ఏదైతే ఉందో, గ్రామ పంచాయత్, లేకపోతే మీకు విలేజెస్ ఉంటాయి కదా, ఆ విలేజెస్లోనే తయారు చేయండి. అక్కడ నుంచి సిటీకి షాప్లో తెచ్చుకోండి. సిటీలో రెంట్ ఎక్కువ ఉంటాయి, అడ్వాన్సులు ఎక్కువ ఉంటాయి. అక్కడ తయారీకి అంటే పెద్ద ప్లేస్ అవసరం దీనికి. కనుక మీరు చక్కగా విలేజ్లో ఒక ఇల్లు తీసుకున్నారనుకోండి, డాబా ఉన్న ఇల్లు, మిద్దె ఉన్న ఇల్లు, ఓకేనా. కొన్ని చోట్ల డాబా అంటారు, కొన్ని చోట్ల మిద్దె అంటారు. సో ఆ మిద్దె మీద మీరు ఆరేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మామిడికాయ కావచ్చు, ఉసిరికాయ కావచ్చు, ఇవన్నీ ఏదైనా ఎండలో ఆరబెట్టాలంటే మంచి బిజినెస్ ఐడియా, ఖచ్చితంగా ట్రై చేయండి.